హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే వేడుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈ సాటర్డే కాదు, లాస్ట్ సాటర్డేదండి ఈ వ్లాగ్ అయితే. సో లాస్ట్ సాటర్డే వ్లాగ్ కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫుల్ డే వ్లాగ్ అండి. ఆ రోజు సాటర్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. ఇంకా సాటర్డే కదా, మేము అనుకున్నాము అందరం అపార్ట్మెంట్లో ఆంటీలు మేమందరం మా ఫ్రెండ్స్ అందరం అనుకున్నాము ఒక టెన్ మెంబర్స్కి కలిసి పెనుమాక టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఫ్రైడే నై అనుకున్నాము. సో ఫ్రైడే నైటే అనుకున్నాము. సరే అని నేను వస్తానని చెప్పేసి డిస్ అన్నాను. అందరం కలిసి ఇంకా నైన్కి అయితే సాటర్డే నైన్కి అయితే మనం బయలుదేరదాము, ఎండ కదా, ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వచ్చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. కానీ ఏం జరిగిందంటే అసలు ఇంకా సాటర్డే మార్నింగ్ ఎలాగో ఊరెళ్తున్నాం కదా అని చెప్పేసి నైటే నేనైతే కూరగాయలు అంటే పప్పు చేసేద్దాం, తొందరగా అయిపోద్ది, పిల్లలకి మా వారికి మా హస్బెండ్కి వంట చేసేసి అలాగే టిఫిన్లు అయితే వేసేద్దామని చెప్పేసి నైటే నేను చుక్కకూర ఉంటే చుక్కకూర కూడా కట్ చేసేసి తరిగేసి కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మనకి లేవంగానే పెద్ద పని అనిపించదు కదా అని చెప్పేసి ఇంకా నైటే నేను గిన్నెలన్నీ ఫ్రైడే నైటే గిన్నెలన్నీ తోమేసి, ఎలాగో నేను ఎవ్రీడే అలానే క్లీన్ చేసుకుంటాను, గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని అన్నీ సిద్ధం చేసేసుకొని పప్పు కూడా మనం బౌల్లో పెట్టేసుకొని ఉంచుకున్నానండి. మళ్ళీ లేచిన తర్వాత ఈ పప్పు తీసి హడావిడి అయిపోద్ది అని చెప్పేసి నేను పప్పు కూడా కొలిచేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇంకా లేవంగానే బ్రష్ చేసుకొని కిచెన్ క్లీన్ ఒకసారి కిచెన్ తుడిచేసిన తర్వాత మనం వంట అయితే స్టార్ట్ చేసేయచ్చు, మనకు హడావిడి ఉండదు. ఎలాగో సాటర్డే కదా, మళ్ళీ ఇంట్లో దీపం కూడా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి అనుకున్నానండి. అనుకొని నేను ఫైవ్కి లేస్తే మనం ప్రశాంతంగా దీపం పెట్టుకోవచ్చు, అలాగే వంట కూడా ప్రశాంతంగా చెయ్యొచ్చు అని అనుకున్నాను. కానీ ఫైవ్కి అయితే అలారం పెట్టాను. బాగా ఇంకా నాకు అసలు ఎంత మత్తు నిద్ర వచ్చిందంటే అంత మత్తు మత్తుగా వచ్చిందండి. అలారం మోగింది కానీ నాకు మెలకువ అయితే రాలేదు. టైం చూస్తే క్వార్టర్ టు ఎయిట్ అయ్యిందండి. హాయ్ బాబోయ్, సాటర్డే కదా, ఏంటి ఎయిట్ అయిపోయింది, టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మా వాళ్ళు కూడా నేను పడుకున్నాను కదా అని చెప్పేసి మా పిల్లలు కూడా లేపలేదండి. ఇంకా గబగబా లేచేసరికి టైం చూస్తే క్వార్టర్ టు ఎయిట్ అయిపోయింది. అయిపోయి ఎనిమిది అయిపోయింది, ఇంకా గంటే ఉంది, వాళ్ళందరూ రెడీ అయిపోయి ఉంటారని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్ అయితే చేసేసి ఫస్ట్ ఇంకెట్లాగో రాత్రి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఉంచుకున్నాను కదా, ఒకసారి ఒకసారి ఇల్లు అయితే కిచెన్ రూమ్ అయితే ఫస్ట్ కిచెన్ రూమ్ అయితే చిమ్మేశానండి. చిమ్మేసిన తర్వాత పప్పు కడిగేసి కుక్కర్లో పెట్టేశాను. ఎలాగో నైటే మనం చుక్కకూర ఇవన్నీ కట్ చేసేసాను కదా, పప్పు కదా తొందరగా అయిపోద్దిలే అని చెప్పేసి పప్పు అయితే ఫిక్స్ అయిపోయినాయి. ఇంకొక పొయ్యి మీద అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా ఇడ్లీ పెట్టేసిన తర్వాత ఎంత హడావిడున్నా ఎంత పనున్నా గుమ్మం ముందు అయితే ముగ్గేయాలి కదా, అస్సలు ప్రాణం ఊరుకోదండి నాకు ముగ్గేయంది. ఈరోజు అందులో శనివారం మంచి ముగ్గేయాలని చెప్పేసి లేట్ అయినా ఫా ఫాస్ట్గా చిన్న అందమైన ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ముగ్గు మీ అందరికీ నచ్చింది అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియోకి లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో ఇంక నేనైతే ఇలా తొమ్మిది చుక్కలతో ఒకటి వచ్చే వరకు చిన్న అందంగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. చాకుస్తే పెడుతున్నాను కదా, ఆరిన తర్వాత అయితే చాలా నిండుగా ఉంది. అదే ముగ్గు మనం రాతి ముగ్గుతో పెట్టుకుంటే ఇంకా నిండుగా ఉంటుందండి. ఎలా అయినా ఇంటి ముందు ముగ్గు ఉంటే ఇంటికి లక్ష్మీ కళ వచ్చినట్టే ఉంటుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం వల్ల. అందులోకి నేను ఎంత వర్షం వచ్చినా ఏమొచ్చినా, మాకు వర్షం గట్టిగా వచ్చినా సెల్లర్లోకి వచ్చేస్తుందండి. అప్పుడైతే వాటర్ తుడిచేసి మరి ముగ్గు పెట్టుకుంటాను. సో ఇంక నేను ఇంటి ముందు అయితే ముగ్గు అయితే ఈ విధంగా అందంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఒక పక్క ఇడ్లీ ఉడుకుతుందో పక్క కుక్కర్లో పప్పు పెట్టాను కదా, పప్పు కూడా కూతలు అయితే వేసేసింది. ఇంకా అమ్మయ్య వంట కూడా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా దీపం అయితే పెట్టుకోలేదండి. దీపం పెట్టుకుంటే లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంక దీపం అయితే మా వారిని పెట్టేసుకోమన్నాను. నేనైతే సాయంత్రం వచ్చాక పెట్టుకోవచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. ఇంక రెడీ అయిపోయి ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అంతా సిద్ధం చేసేసి మేము అందరం కలిసి పెనుమాక టెంపుల్కి అయితే బయలుదేరామండి. మినీ వ్యాన్లో ఒక టెన్ మెంబర్స్కి అయితే బయలుదేరాము. ఇక ఇదే అండి టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. టెంపుల్ అయితే నాకు బాగా నచ్చింది. ఇక్కడ త్రీ ఫ్లోర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ త్రీ ఫ్లోర్స్ కూడా మనకి స్వామివార్లు ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది పెనుమాక టెంపుల్. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పక వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడంటే కళ్యాణం చేయించుకుంటారంట. ప్రతి సాటర్డే కూడా కళ్యాణం చేస్తారు. చాలా అంటే చాలా బాగా చేస్తారు. మనకి పెద్ద తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి కళ్యాణం ఎలా చేస్తారో నిత్య కళ్యాణం, అలాగే ఇక్కడ శనివారం అయితే చేస్తారు. యాజ్ it ఈస్గా అక్కడ ఎట్లా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ కూడా అలానే చేస్తారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది కళ్యాణం. మేమైతే కళ్యాణం కూడా దగ్గరుండి చూసామండి. తర్వాత అక్షింతలు అయ్యి వేస్తారు మనకి, మనకి తీర్థప్రసాదాలు కూడా ఇస్తారు. పక్కనే మనకి సూర్యభగవాను టెంపుల్ అయితే ఉంటుంది. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సూర్యభగవాను స్వామిని కూడా దర్శించుకొని వచ్చామండి. ఇంకా ఈ టెంపుల్ విశేషం ఏంటి అంటే శనివారం కళ్యాణం చేస్తారు కదా, అలాగే ఇక్కడ నూట ఎనిమిది వైష్ణవ ఆలయాలు కూడా మనకి సెకండ్ ఫ్లోరు థర్డ్ ఫ్లోర్లో కూడా కనిపిస్తాయండి. మనకి మనకి ఎన్ని వైష్ణవాలయాలు ఉన్నాయో అన్నీ ఆ స్వామివార్ల గుడులు, అలాగే ఆయన పేర్లు, రంగనాయక స్వామివార్ల పేర్లు అన్నీ కూడా ఆ టెంపుల్లో మనకి కనిపిస్తాయండి. ఆ తర్వాత కళ్యాణం అయితే పన్నెండు గంటలకైతే క్లోజ్ అయిపోయింది. కళ్యాణం అయిన తర్వాత అన్నప్రసాదాలు కూడా టెంపుల్లోనే పెడతారండి. చాలా అంటే చాలా బాగుంటుంది ప్రసాదం. మనం ఎంతమంది వెళ్ళినా చక్కగా ప్రసాదం పెడుతున్నారండి. క్యూ లైన్లో పెడతారు. సో చూసారు కదా, ఆ రోజైతే ఫ్యాన్లు కూడా ఒక షెడ్లా ఉంది ఇక్కడ అన్నప్రసాదాలు పెట్టడానికి. ఆ షెడ్లోనే మనకు దాదాపు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉంటారేమో, నాకైతే పెద్దగా ఎస్టిమేషన్ తెలీదు. సో అందరికీ పెట్టారండి భోజనాలు. ఒక రకం పప్పు కూర, ఒక రకం పచ్చడి, రెండు ఒక ఫ్రై, సాంబారు. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. అండ్ అలాగే మనకి పెరుగు కూడా చాలా రుచిగా ఉంది. ఇంకా మేమైతే కళ్యాణం చూసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని భోజనం అయితే అన్న సమారాధనలో ప్రసాదం అయితే తీసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి. వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి quarter to sorry two thirty two o'clock అయితే అయిందండి. ఇంక ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఎండ అయితే బీభత్సంగా ఉంది ఆ రోజు మేము వెళ్ళిన రోజుని. ఇంకా ఎండగా ఉంది కదా అని చెప్పేసి కాసేపు రిలాక్స్ అయితే అయ్యామండి. రిలాక్స్ అయిన తర్వాత ఈ ఆరెంజ్ కలర్ శారీ ఆంటీ కూడా వచ్చారు మాతో పాటు టెంపుల్కి. ఇంక ఇంటికి వచ్చాక ఈ అమ్మాయి కూడా ఈ అమ్మాయి మెచ్యూర్ అయిందని చెప్పేసి అన్నారు. ఇంకా ఆంటీ తాంబూలానికి అయితే పిలిచారండి. ఇంకా తాంబూలానికి వెళ్దామని చెప్పేసి మళ్ళీ లేచి పిల్లలు భోజనం చేసిన తర్వాత గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా మార్నింగ్ హడావిడిగా హడావిడిగా వెళ్ళిపోయాం కదండి టెంపుల్కి. ఇంకా ఇంట్లో పనంతా చేసేసుకొని తాంబూలానికి వెళ్దామని చెప్పేసి తాంబూలానికి అయితే రెడీ అయ్యి వెళ్ళామండి. ఈ గ్రీన్ కలర్ శారీ ఏమో ఆ అమ్మాయికి అమ్మమ్మ, ఆరెంజ్ కలర్ శారీ ఏమో అంటే ఏమో నానమ్మ అవుతారు. ఇక వైట్ కలర్ శారీ ఆంటీ మా అపార్ట్మెంట్లో ఆంటీనే. ఇంకా ఆ పింక్ కలర్ శారీస్ వాళ్ళు వాళ్ళ ఆరెంజ్ కలర్ శారీ వాళ్ళ రిలేటివ్స్ అంట. సో నాకైతే తెలియదు, మాది ఆంటీ ఫ్లోరే. సో అందుకని చెప్పేసి ఇంకా అంటే కొంతమంది మాత్రమే పిలిచారండి. వీళ్ళ ఆచారం ప్రకారం రోజుకి ఒక ఐదుగురు పేరెంటాళ్ళు ముగ్గురు పేరెంటాళ్ళని పిలిచి ఇలా తాంబూలం ఇచ్చి హారతి అయితే ఇస్తారంట. వీళ్ళైతే వైశాసు. సో అందుకని చెప్పేసి నాకు తెలియదు, అందరూ ఎవరిని పిలవలేదేంటా అని నేను అనుకున్నాను ఫస్ట్లో. కానీ ఇలా ఏంటంటే ఇంకా అందరినీ పిలవలేదేంటంటే అంటే రోజు కొంతమందిని పిలిచి హారతిస్తామమ్మా అని చెప్పేసి ఇంకా మేమైతే తెలి బాగా కింద కూర్చుంటాం కదా ఆంటీ వాళ్ళందరం మేమందరం. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మమ్మల్ని పిలిచారు. అందులోకి ఆంటీ ఫ్లోరే నాది కూడా, మా ఫ్లోర్లో వాళ్ళందరినీ కూడా పిలిచారు. ఇంకా సాయంత్రం అయితే ఎన్నింటికి వెళ్ళామంటే సిక్స్ థర్టీకి అయితే వెళ్ళాము తాంబూలం తీసుకుందామని చెప్పేసి. నైట్ దీపం పెట్టుకోవచ్చు అని అనుకున్నాను, కానీ ఇంకా అక్కడే సరిపోయిందండి. ఆ రోజే దీప పూజ అయితే చేయలేదు. ఇంక సరే మార్నింగ్ ఎలాగో మా హస్బెండ్ చేశారు కదా అని చెప్పేసి ఇంక సర్లే అని చెప్పేసి ఊరుకున్నాను. ఈరో ఆ రోజు మొత్తానికి నాకైతే అంత హడావిడి హడావిడిగా అయితే జరిగింది. అందరూ అయితే ఇలా అక్షింతలు అయితే వేసి చిమ్లీ రోట్ పెట్టారు కదా, అది దంచుతారంట. అది కూడా దంచి పాపకి హారతి అయితే ఇస్తారు. అలాగే తర్వాత తాంబూలం ఇస్తారండి. నువ్వులును బెల్లం ఒక అదే మనకి రోలు ఉంటుంది కదా, ఆ రోట్లో బండ పెట్టి దంచాలి. అలా దంచడం వాళ్ళ సంప్రదాయం అంట. ఇదిగోండి రోలును బండ, అందులో మనకి చిమ్లి బెల్లం వేసేసి ఇస్తారు. పేరెంట్ వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళు ఇలా దంచాలి. అలా దంచి పాపకి అక్షింతలు అయితే వేయాలి. ఆ తర్వాత మనకు తాంబూలం అయితే వేస్తారు. తాంబూలంతో పాటు స్వీటు హాట్ కూడా ఇచ్చారండి. ఇంకా మీకైతే ఇంక ఇంటికి వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయితే అయ్యింది. కాసేపు ముచ్చట్లు అవన్నీ చెప్పుకొని వచ్చేసరికి ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సాటర్డే కదా, ఇంకెలాగో టిఫినే కదా అందరికీ అని చెప్పేసి పప్పు ఉంటే మాకు చపాతీలు చేస్తాం మేము. చపాతీలు అయితే ఇష్టంగా తింటామండి పప్పుతో పాటు. మీలో ఎంతమందికి ఇష్టమండి పప్పు చపాతీ? ఏ పప్పు అయినా పర్వాలేదు, చపాతీ ఉంటే చాలండి. సో ఇంక నైట్ డిన్నర్కి అయితే చపాతీ అయితే ప్రిపేర్ చేసేసాను. సో ఫుల్ డే వ్లాగ్ మీ అందరికీ నచ్చిందంటే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks.